రోడ్డుపైనే పర్మిట్ రూమ్లు. ఇప్పుడు ఎల్బీ నగర్లోని వైన్ షాప్ వద్ద బస్టాండ్ వద్ద కూర్చుని మద్యం సేవిస్తున్నారు అనమాట. ఇప్పుడు జీడిమెట్ల, మియాపూర్, శేరిలింగంపల్లి, రాజేంద్ర నగర్, శంషాబాద్, బాలానగర్, హయత్ నగర్, ఎల్బీ నగర్, ఉప్పల్, మల్కాజ్గిరి, మేల్చేలు ఈ నగరం చుట్టూ ఉన్న ప్రాంతాల్లో నగరంలోని మద్య దుకాణ పరిసరాల్లో కార్లతో కిక్కిరిసిపోతుంటాయి అన్నమాట ఈ ప్రాంతాలన్నీ. ఈ మద్య దుకాణ పరిసరాల్లోనే మందుబాబులతో నిండిపోవడంతో అటువైపు నుంచి రాకపోకలు సాగించేవారు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నమాట. ప్రధాన రహదారులు ఉండే మద్యం దుకాణ పరిసరాల నుంచి కాలనీలు వెళ్ళే రూట్లు ఉంటాయి అన్నమాట. దీనిలో చాలా వరకు కాలనీలు వెళ్ళేవారు మద్యం దుకాణ పరిసరాల్లో వెళ్ళాలని ఉంటుంది అనమాట. కానీ అక్కడ కొన్ని చోట్ల మద్యం దుకాణ పరిసరాలు ఉండే బస్ స్టాప్లు సైతం మద్యం బాబులు తన ఆధీనంలో తీసుకుని అక్కడ సిట్టింగ్లు ఏర్పాటు చేస్తారన్నమాట. మద్యం దుకాణానికి ప్రభుత్వం పర్మిట్ రూములు ఇచ్చినప్పుడు రోడ్డుపై మద్యం తాగే వారిని దుకాణాల్లో హెచ్చరించాలి. కానీ వారు తమ వద్దకు వచ్చే కస్టమర్లు ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వడంతో గిరాకీ ఎక్కువగా ఉంటుందని ఆయా దుకాణాలను చూసి చూడనట్టు వదిలేస్తున్నారు అనమాట. అలాగే అక్కడ సరిగ్గా ఫుడ్ కూడా సరిగ్గా ఉండట్లేదు. అన్నీ కొన్ని కొన్ని ఏరియాలో అయితే పర్మిషన్ ఉండదు, అయినా సరే వాళ్ళు ఇష్టానుసారంగా విర్రవీగేటట్లు చేస్తున్నారు. నడు రోడ్డు పైన పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు చీకటి పడిందంటే చాలు రాత్రి 11 గంటల వరకు ఆయా మద్య దుకాణ పరిసర ప్రాంతాలు మందు బాబులు కిక్కిరిసిపోతున్నాయి అన్నమాట. మద్య దుకాణ పరిసరాలను సిట్టింగ్లు వేస్తూ బార్లు తరిపించేలా వ్యవహరిస్తున్నారు అనమాట. చాలా బార్లకు పర్మిట్ రూమ్లు ఉండటంతో ఆయా దుకాణ నిర్వాహకులు కూడా వాటిని శుభ్రంగా ఉంచట్లేదు. దీంతో ఆ మద్యం దుకాణానికి వచ్చే మద్యప్రియులు ఆ పరిసరాలు తమ ఆధీనంలో ఉన్న పర్మిట్ రూమ్ లాంటివి అని భ్రమలో ఉండిపోతున్నారు అనమాట. దీంతో ప్రధాన రోడ్లు, సర్వీస్ రోడ్లు, కాలనీ రోడ్లు, గల్లీలు ఇలా ఎక్కడ పడితే అక్కడ మద్యం బాటిల్ దర్శనమిస్తుందన్నమాట. ఆయా దుకాణాల పరిసర ప్రాంతాలు ఉండే బస్ స్టాపులు సైతం మందుబాబులు వదలట్లేదు. ప్రధానంగా నగర శివారు ప్రాంతంలో ఈ పరిస్థితి మరీ విచ్చలవిడిగా ఉందన్నమాట. నగరంలో కొన్ని ప్రాంతాల్లో మద్య దుకాణం వద్ద రద్దీ ప్రభావం రోడ్లపై వస్తుందన్నమాట. ట్రై పోలీస్ స్టేషన్ పరిధిలోని చాలా ప్రాంతాల్లో మద్యం దుకాణాలు ఇలా ఉన్నాయన్నమాట. స్థానిక పోలీసులు అటువరకు 11 గంటల వరకు వెళ్ళరు, 11 తర్వాతనే పెట్రోలింగ్కి వెళ్తుంటారు అన్నమాట. రోడ్లపైన మద్యం దుకాణాల పరిసరాలు రోడ్లన్నీ మందుబాబులు వారి వాహనాలతో నిండిపోయి సామాన్య ప్రజలు ఇబ్బంది కలుగజేస్తున్నమాట. పెట్రోలింగ్ వస్తే పోలీసులు లేదంటే అటువైపు కన్నెత్తి చూడటమాట. ఎందుకంటే 11 వరకు అటువైపు ఎవరు వెళ్ళట్లేదు పోలీసులు. అంటే ఎక్కువగా అటువైపు వస్తున్నారంటే వచ్చే గిరాకీ ప్రభావం పడుతుందని కొంతమంది మద్యం దుకాణం యజమానులు స్థానిక పోలీసులకు నెలవారీ మామూలు ఇస్తున్నారన్నమాట. అంటే నెలవారీ మామూలు ఇవ్వడంతో పోలీసులు 11 గంటల వరకు అక్కడికి వెళ్ళట్లేదు అనమాట. స్థానిక పోలీసులు నెలవారీ మామూలు ఇస్తుంటే అందుకనే అక్కడికి వెళ్ళట్లేదు. 10 గంటల తర్వాత దుకాణం వద్ద ఏదైనా గొడవ జరిగితే వెళ్ళాలని, రద్దీ విషయం ఎవరైనా ఫిర్యాదు చేసినా అంతగా పట్టించుకోకుండా తేలిగ్గా తీసుకోవాలని కూడా వీళ్ళు మామూలు ఇస్తున్నారని, రాత్రి 10 గంటల తర్వాత అటువైపు పెట్రోల్ వాహనాలు వస్తున్నాయని స్థానికులు చెప్తున్నారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.